Andhra Pradesh రాష్ట్రం తెలంగాణ నుంచి విడిపోయి ఆవిర్భవించిన తరువాత యువత కలల సౌధాలన్నీ ముఖ్యంగా విశాఖ ఋషికొండలో ఉన్నటువంటి IT development పైన నిర్మించుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అనూహ్యమైన అభివృద్ధి జరుగుతుందని ఆశించారు. దానికి అనుగుణంగానే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం శరవేగంగా ఫిన్టెక్, బ్లాక్ చైన్ వంటి టెక్నాలజీస్ను ఐటీకి ప్రత్యామ్నాయంగా నూతన టెక్నాలజీస్ను తెచ్చే ప్రయత్నంతో పాటు స్టార్టప్ ఇకోసిస్టమ్ను ప్రోత్సహించే ప్రయత్నం చేసింది. మరీ ముఖ్యంగా మిలీనియం టవర్స్ నిర్మాణానికి ముందడుగు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT పురోభివృద్ధి దిశగా ఒక మైలురాయి లాంటి ప్రయత్నాన్ని చేసింది. అనంతరం వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పడింది. వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలోని ఏ విధమైనటువంటి అభివృద్ధి ముఖ్యంగా IT పురోగతి దిశగా పడలేదనే విషయం ప్రతి ఒక్కరూ కూడా విట్నెస్ చేశారు. ప్రధానంగా చూసినట్లయితే ఒక కోడిగుడ్డు మంత్రిగా పేరు పొందిన గుడివాడ ఋషికొండ IT SEZ అభివృద్ధిని పూర్తిగా విస్మరించడమే కాదు, ఇక్కడ ఏ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇకోసిస్టమ్ క్రియేట్ చేయడానికి కూడా వారు ముందడుగు వేయలేదనే విషయం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మనం ఋషికొండ IT సెజ్లో జరిగినటువంటి విధ్వంసం ఏంటి, ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం ఇక్కడ జరగాల్సిన అభివృద్ధికి అడ్డుకట్ట వేసింది వంటి విషయాలను మనం క్షేత్రస్థాయి పర్యటన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. IT రంగంలో నూతన ఆలోచనలు, నవీన ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు ఇక్కడ స్టార్టప్ ఇకోసిస్టమ్ను ప్రోత్సహించేందుకు ఒక అద్భుతమైనటువంటి సౌధాన్ని నిర్మించారు. ఇన్నోవేషన్ వ్యాలీగా చెప్పబడే ఈ నిర్మాణం అనేక వందల కంపెనీలకు, ముఖ్యంగా స్టార్టప్ కంపెనీస్కు అవకాశం చూపించే దిశగా సిద్ధంగా ఉన్నప్పటికీ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో విశాఖను పరిపాలనా రాజధాని చేస్తామనే ఒక రాజకీయ క్రీడతో పూర్తి స్థాయిలో విశాఖలో ఉన్నటువంటి IT అభివృద్ధిని చాలా తీవ్రంగా దెబ్బతీశారు. మనం వెనుక చూసినట్లయితే ఒక మూడున్నర లక్షల స్క్వేర్ ఫీట్ ఖాళీ ఉన్నటువంటి మిలీనియం టవర్స్ను మనం చూస్తున్నాం. IT మంత్రిగా నారా లోకేష్ నేతృత్వంలో దానికి పునాది పడింది. ఆ తర్వాత నిర్మాణం పనులు అనేవి పూర్తి చేసుకుంది. అయితే దీన్ని కూడా IT కంపెనీలకు కేటాయించే అవకాశం ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసింది. అక్కడ ఉన్నటువంటి మూడున్నర లక్షల స్క్వేర్ ఫీట్ల స్పేస్ను పూర్తిగా ఖాళీగా ఉంచింది. అంతేకాదు, ముఖ్యంగా IT హిల్స్లో పరిపాలనా రాజధాని చేసిన తర్వాత ఇక్కడికి సెక్రటేరియట్ వచ్చేస్తుంది, ఇతర ప్రభుత్వ విభాగాలన్నీ ఇక్కడి నుంచి కార్యకలాపాలు సాగిస్తాయి అనే ప్రచారాన్ని సైతం వారు విస్తృతంగా చేశారు. ఇది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలతో పాటు రావాలనుకున్న కంపెనీల్లో కూడా ఒక రకమైన భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేసింది. ప్రధానంగా రేపటి రోజున ప్రభుత్వం వచ్చి ఇక్కడి నుంచి పంపించేసినట్లయితే తమ కంపెనీ ఎక్కడ పెట్టుకోవాలనేటువంటి ఆందోళన సైతం అనేక మంది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ముఖ్యంగా నెలకొంది. దాని ప్రభావం కూడా ఇక్కడ ఉన్న IT హిల్స్లో IT రంగం అభివృద్ధి జరగకుండా అడ్డుకట్ట వేసిందనే చెప్పాలి. ఇక్కడ ఉండేటువంటి రోడ్లు కావచ్చు, ఫుట్పాత్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో బుషెస్తో నిండిపోయి ఉన్నటువంటి సిచ్యువేషన్. ఈ జిల్లాకి, ముఖ్యంగా విశాఖ, ఉమ్మడి విశాఖ జిల్లాకి సంబంధించిన శాసనసభ్యుడిగా అప్పటి అనకాపల్లి ఎంపీ గుడివాడ అమర్నాథ్ IT మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ కనీసం ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఇక్కడ IT హిల్స్లో అడుగు పెట్టలేదంటే ఏ స్థాయిలో ఆయన IT అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారు, ఆయన కేవలం రబ్బర్ స్టాంప్ మంత్రిగా మాత్రమే ముద్రపడ్డారనే దానికి ఇది ఒక్క సంఘటనను మనం ఉదాహరణగా చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే నారా లోకేష్ నేతృత్వంలో ఇక్కడ IT అనేది శరవేగంగా పరుగులు పెడుతుందనే అంచనాలు ప్రస్తుతం ఉన్నాయి. దానికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ సాఫ్ట్వేర్ రంగ నిపుణులు ఏం అభిప్రాయపడుతున్నారు, ప్రధానంగా ఋషికొండ IT సెజ్ను విస్తృతమైన ఆలోచనలతో అభివృద్ధి చేయాలంటే ఎలాంటి కార్యాచరణతో ప్రస్తుత ప్రభుత్వం ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది వంటి విషయాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా విశాఖలో IT రంగం అభివృద్ధికి సంబంధించి గత దశాబ్ద కాలంగా కంటున్న కలలు కలలుగానే మిగిలినటువంటి సిచ్యువేషన్ మనం ఇప్పటికే చూసి ఉన్నాం. విశాఖ IT పార్క్లో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడ మౌలిక వసతుల్ని ఏ విధంగా ఉపయోగించుకోలేని స్థితిలో గత ప్రభుత్వం చతికిల పడింది అనేటువంటి అంశాలను ప్రస్తుతం Visakha Rushikonda I T park vice president O Naresh Kumar గారు మనతో ఉన్నారు. ప్రధానంగా గడిచిన ఐదేళ్ల కాలంలో IT పార్క్కు సంబంధించిన అభివృద్ధి ఎందుకు పురోగతి దిశగా సాగలేకపోయింది, రానున్న రోజుల్లో ఏ విధమైన అభివృద్ధిని ఇక్కడ ఉన్న ప్రజలు ఆశిస్తున్నారు, ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి కంపెనీలకు ఏ విధమైన సహకారం ప్రస్తుత కూటమి ప్రభుత్వం అందించాల్సిన అవసరం ఉంది వంటి విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, వైజాగ్ ఋషికొండ IT park అంటే స్టేట్ వైడ్గా ప్రతి ఒక్కరు దృష్టిని ఆకట్టుకుంటుంది. ప్రధానంగా ఇటు హైదరాబాద్కి ధీటుగా ఇక్కడ IT రంగం అభివృద్ధి సాధ్యపడుతుంది అనే అనేక చాలా కాలంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. కానీ ఇవాళ చూసినట్లయితే అత్యంత బాధాకరమైనటువంటి దృశ్యాలు, ఇటు రోడ్స్ కావచ్చు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటేషన్ కావచ్చు, చాలా చోట్ల ఖాళీ స్పేసెస్ అంటే మిలీనియం టవర్స్ ఇట్లాంటివన్నీ నిర్మాణం అయ్యి కూడా ఖాళీగా ఉన్నటువంటి సిచ్యువేషన్, అక్కడ ఉన్న స్టార్టప్ విలేజ్ను కూడా ఎవరు పట్టించుకునేటువంటి దుస్థితి. అంటే ఇవన్నీ చూసాం గత ఐదేళ్ళుగా, మీరు కూడా చూస్తూ వచ్చారు. అసలు ఎందుకు ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ IT పార్క్లో ఉంది?
ఒకటండి, ఎప్పుడన్నా కూడా state is driven by the chief minister. పాత chief previous chief minister of Andhra Pradesh two thousand nineteen twenty four ఆయన ఏ రోజు కూడా IT రంగాన్ని పట్టించుకుందాం అనే ఉద్దేశం ఆయనకు లేదండి. సో ఇప్పుడు కూడా IT ఇండస్ట్రీతో మీటింగ్ పెడతాం కానీ, ఒకసారి IT ఇన్వెస్టర్స్ కలుస్తాం కానీ, ఉన్న ఇన్వెస్టర్స్ కానీ న్యూ ఇన్వెస్టర్స్ కానీ న్యూ ఇన్వెస్టర్స్ ఇన్వైట్ చేయడం కానీ, కొత్త IT పార్కులు కడతాం కానీ, ఉన్న IT పార్కులు లీజ్ ఇస్తాం కానీ, దేని మీద ఆయన దృష్టి పెట్టాల. సో ఆయన ఫోకస్ లేనప్పుడు automatically the industry was dead. అది కాకుండా whatever the government has promised, ఆయన అధికారంలోకి వచ్చినప్పటికీ government has made a promise. అది పార్టీ ప్రామిస్ కాదండి, it's government of Andhra Pradesh promise. ఒక ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఇంత ఇన్సెంటివ్ ఇస్తామని. అవి ఏవి కూడా ఐదు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా ఇన్సెంటివ్ రిలీఫ్ చేయకుండా, C F M S centralised financial monitoring system load అయినప్పటికీ కూడా వాళ్ళకి పర్సంటేజ్ ఇచ్చిన వాళ్ళకి పేమెంట్లు చేసి మిగతా వాళ్ళకి పేమెంట్లు చేయకుండా, ఐదు ఐదు సంవత్సరాలు ఇన్సెంటివ్లు ఇవ్వకుండా, కోర్టుకి వెళ్ళినా కూడా కోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఇన్సెంటివ్లు ఇవ్వకుండా, మళ్ళీ కంటెంప్ట్ కేసు వేసినప్పటికీ కూడా ఇన్సెంటివ్లు ఇవ్వకుండా, ఇలా ఒక రాంగ్ మెసేజ్ పంపించారండి. మన ఐటీకే కాదు, పవర్ ఇండస్ట్రీకి, మిగతా ఇండస్ట్రియల్ సెక్టర్స్ కూడా. సీఎం గారు ఎప్పుడు కూడా పర్సనల్గా మాట్లాడి ఎంకరేజ్ చేసి మోటివేట్ చేయకుండా, అలాగే IT park ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీరు చూసారంటే ఏమన్నా ఎంప్లాయీస్ రావాలంటే చాలా ఇబ్బంది అండి, అన్లెస్ ఓన్ వెహికల్ ఉంటే తప్ప. ఒకే ఒక బస్సు ఉంది. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ చేయకపోతాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతగా బెటర్గా ట్రీట్ చేయకపోతాం. హిల్లో ఇక్కడ వర్షం పడింది అనుకోండి, పవర్ కట్స్ ఉంటాయి. So uninterrupted power power cut అనేది అవ్వకూడదండి. క్వాలిటీ పవర్ ఇవ్వలేకపోతాం, పవర్ రేట్స్ పెంచుకుంటే వెళ్ళిపోతాం.
ఏమీ సబ్సిడీ ఇవ్వకుండా, ఏమి ఇన్సెంటివ్ ఇవ్వకపోవడం వల్ల ఏమైందంటే, విశాఖపట్నం నుంచి ఐబీఎం అనేది పెద్ద సంస్థ వెళ్ళిపోయింది. హెచ్ఎస్బిసి అనేది మూడు వేల ఐదు వందల మంది పనిచేసి సెంటర్లోంచి, సిటీ సెంటర్ నుంచి వెళ్ళిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇంతకుముందు ఒక నూట యాభై రెండు వందల కంపెనీలు ఇంటర్నే మన రెంటల్ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే వచ్చారు. రెంటల్ సబ్సిడీని క్లోజ్ చేసేటతో ఇంచుమించు వంద నూట యాభై కంపెనీలు క్లోజ్ చేసి, ఆ బిల్డింగ్ నుంచి డీటీపీ పాలసీని డెసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ అని ఒక బిల్డింగ్ని డెసిగ్నేట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవారు. అది క్లోజ్ చేసి ఇవ్వకపోవడం వల్ల ఒక నూట యాభై కంపెనీలు వెళ్ళిపోయినాయి. స్టార్టప్ విలేజ్ మూసేయడం వల్ల అక్కడ నూట యాభై స్టార్టప్లు డెడ్ అయిపోయినాయి. మళ్ళీ ఏదో ఎలక్షన్ ముందు ఏదో స్టార్ట్ చేశారు కానీ నామ మాత్రమే. అలాగే మిలీనియం టవర్ చూసారు అనుకోండి, మూడు లక్షల యాభై వేలు చదరపడుగు రెడీగా built and ready to use. ఐదు సంవత్సరాలు దాన్ని ఏమి ఎవరికి అలా ఇన్ఫోసిస్ వచ్చిన వాళ్ళు అద్దెకి తీసుకున్నారు తప్ప కనీసం వాళ్ళకి ఆ బిల్డింగ్ కూడా ఆఫర్ చేయాలి. అంటే వాళ్ళు గవర్నమెంట్ పెట్టుకుందామని ఇక్కడ పూర్తిగా ఎంతసేపు బటన్ నొక్కుతూ మీద తప్ప డెవలప్మెంట్ మీద ఫోకస్ లేకపోవటం వల్ల సర్వనాశనం అయిపోయిందండి. ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ దెబ్బతింది. కోర్టు కేసెస్ కూడా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద పోలీస్ కేసెస్ బుక్ చేయటం, వాళ్ళు కోర్టుకి వెళ్ళినా రిలీఫ్ రాకపోతాం, కంటెంప్ట్ చేసినా కూడా రిలీఫ్ రాకపోతాం. అంటే ఇంకా దారుణమైన ఇండియాలోనే హైయెస్ట్ కంటెంప్ట్. అంటే కోర్టుకి వెళ్ళినా మన రిలీఫ్ అనేది ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ఇండియా అంట్లోకి no investor will come want to come to Andhra Pradesh. అలా
Sir, మీరు జగన్ గవర్నమెంట్లో కూడా అనేక రికమెండేషన్స్ చేశారు, ముఖ్యంగా IT park డెవలప్మెంట్కి సంబంధించి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన ఇష్యూ విశాఖపట్నం ఋషికొండలో ఇక్కడ సెక్రటేరియట్ ఏర్పాటు చేస్తారు, పరిపాలనా రాజధాని విశాఖపట్నం అవుతుంది అనేది ఒక అంతంత మాత్రంగా ఉన్న అభివృద్ధి మీద కూడా అది ఒక గుదిబండలా మారినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి IT companies మీద ఆ రోజుల్లో ఎట్లాంటి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, ముఖ్యంగా ఇక్కడికి పరిపాలనా రాజధాని వస్తుంది, IT కంపెనీస్ని ఆక్యుపై చేసుకుని ఇక్కడ సచివాలయం పెడతారు అనే వార్త చూపించింది. ప్రస్తుతం మీ తాలూకా రిలీఫ్ ఎలా ఉంది సార్?
ఒక డెఫినెట్లీ అండి. అసలు ఎవరు కూడా విశాఖపట్నం క్యాపిటల్ కావాలని ఆయన దగ్గర ఎవరు కోరుకోలేదండి. ఆ వైజాగ్ నుంచి కడప గోండాస్ వస్తాం, వాళ్ళ మనుషులు వచ్చి ఇక్కడ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తాం అనేది బాగా విస్తృతంగా జరిగింది. సో ఆయన వస్తే చాలామంది మూసుకుని వెళ్ళిపోతాక చాలామంది ఎంప్లాయీస్ కూడా షిఫ్ట్ అయిపోతాం. ఎందుకంటే ఈ చిన్న చిన్న ల్యాండ్ హోల్డింగ్స్ కూడా ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాం. పవర్ కూడా ఎయిట్ టైమ్స్ పెరిగిపోతే IT కంపెనీలు కదా, IT employees కూడా విశాఖపట్నంలో ఉండలేని పరిస్థితి అయిపోయిందండి. అలాగే ఎప్పుడైతే క్యాపిటల్ షిఫ్ట్ అయితే ట్రాఫిక్స్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఇంకా పెరిగిపోతాయి, గోండాయిజం ఇంకా పెరిగిపోతాయి, బెదిరింపులు ఇంకా పెరిగిపోతాయి, నోరిప్తే తీసుకెళ్ళి లోపల వేస్తారనేది మీరు చూస్తే అసలు ఏ బిజినెస్ మ్యాన్ కూడా మామూలు ఫోన్లో మాట్లాడలేదండి. అందరూ కూడా వాట్సాప్లోనో లేకపోతే ఫేస్ టైంలోనో టెలిగ్రామ్ ఇలా మాట్లాడుకునేవారు తప్ప మామూలు ఫోన్లో మాట్లాడితే కూడా భయపడే స్టేజ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో చిన్న బిజినెస్ మెన్ కూడా ఆ స్టేజ్కి వెళ్ళిపోతే ఏదో గవర్నమెంట్కి పని లేక అందరూ ఫోన్లు విన్నట్టు అంటే అంత భయాందోళనలోకి వెళ్ళిపోయారండి. So it is a big relief that ఎవరినైతే ప్రజల్ని భయపెట్టి పరిపాలిందాం అనుకున్నది కరెక్ట్ కాదండి. డెవలప్మెంట్ చేసారో చేయలేదు తర్వాత, కానీ ముందు ఆయన భయపెట్టి ఎవరు నోరు నోరు మాట ఇప్పిన వాళ్ళందరినీ కూడా కేసు రిజిస్టర్ చేస్తాం అనేది that's a bad. అంతా హై కరప్షన్. లిక్కర్ చూస్తే cheap quality liquor, liquor deaths, you see sand mafia, mining mafia taking over of all liquor industry. Mines అన్ని వాళ్ళే టేక్ ఓవర్ చేసేసి ఏ ల్యాండ్స్ ఉన్న ప్రైమ్ ల్యాండ్స్ అన్ని వాళ్ళే టేక్ ఓవర్ చేసి చూడండి ఇప్పుడు రాడిసన్ హోటల్ ఉన్నట్టే వాళ్ళే, బే పార్క్ ల్యాండ్ వాళ్ళదే. అలాగే మీరు బీచ్ రోడ్లో ఉన్న మెయిన్ సైట్స్ అన్నీ వాళ్ళే టేక్ ఓవర్ చేస్తారు. అదే భీమిలి వరకు హండ్రెడ్ ఏకర్స్ దాకా కొన్నారు. దస్పల్లాలో ప్రైమ్ హోటల్ ప్రైమ్ ల్యాండ్స్ వాళ్ళే, సిరిపురంలో ప్రైమ్ ల్యాండ్స్ వాళ్ళే. మీరు you name any part of the city, మీరు సిరిపురం కానించి, దస్పల్లా కానించి కానీ రుషికొండ కానించి, భీమిలి కానించి, సాగర్ నగర్ తీసుకోండి, all prime properties they have acquired. So ఇటువంటి Who would like that kind of ఇది అందరూ అమ్ముకు డబ్బులు ఇచ్చినంత మాత్రాన అమ్మాలని ఉండదు కదండి. మీ ఇల్లు మీకు డబ్బులు ఇచ్చుకుంటానంటే కూడా అమ్ముతూ ఇష్టం. They might have paid, వాళ్ళు ఎవరో పే చేయలేదు అనట్లేదు కానీ బట్ అన్ఫేర్గా కొన్ని కొన్ని they have taken which public ఇష్టం లేదండి అది. సో ఆయన రాపాతం అనేది డెఫినెట్గా మీరు చూసారు కదా, మనం one hundred and sixty four seats రాలేదు, ఆయన కొన్ని లెవెన్ వచ్చినాయి అంటే ఎంత యాంటీ ఉందండి. ఒకళ్ళ ఒపీనియన్ కదా, everybody wants him to get out of Andhra Pradesh కదా, and everybody wants his governance to go. ఆ పదకొండు కూడా ఎలా వచ్చినాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు.
న్యూ గవర్నమెంట్ న్యూ పాలసీస్ ఎలా ఉంటాయనే దాని మీద చాలా విస్తృతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. గత కాలంలో చూస్తే IT రంగానికి మంత్రిగా పనిచేసినటువంటి గుడివాడ అమర్నాథ్ ఒక కోడి గుడ్డు పెట్టింది అది పొదగాలి అనేటువంటి ఫన్నీ స్టేట్మెంట్స్ ఇచ్చి అవాస్పాలు చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్కు ఉన్నటువంటి ఇమేజ్ను డిగ్రేడ్ చేశారు. కానీ ఇప్పుడు లోకేష్, నారా లోకేష్ ఐటీకి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు. గత కాలంలో చూసినట్లయితే ఫిన్టెక్, బ్లాక్ చైన్ వంటి కొత్త టెక్నాలజీస్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మిలీనియం టవర్స్ కన్స్ట్రక్షన్కి ఆయనే ఫౌండేషన్ వేసినటువంటి సిచ్యువేషన్, అంటే ఒక ప్రోగ్రెసివ్ పర్స్పెక్టివ్ తోటి వారు ముందుకు వెళ్ళారు. అదాని డేటా పార్క్ కావచ్చు ఇట్లాంటివి. అయితే again Lokesh came back to the power, ఎట్లా ఉంటుందని ఆశిస్తున్నారు విశాఖలో IT అభివృద్ధి?
ఓ డెఫినెట్లీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు was the pioneer of I T among all the chief minister in the country. Chandrababu Naidu గారే ఐటీకి is the blue eyed boy కదండి. చంద్రబాబు నాయుడు గారే బాగా డెవలప్ చేస్తారు. సో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కాంబినేషన్లో I T will definitely take off అనేది నమ్మకం మాకు ఉంది. గతంలో ఏంటంటే అమరావతికి వైజాగ్కి ఫోకస్ కొంచెం క్లారిటీ లేక కొంచెం డిస్టర్బ్ అయింది. కానీ ఇప్పుడు అమరావతిలో క్యాపిటల్ కన్స్ట్రక్షన్ డెఫినెట్గా చేసి ఒక లక్ష కోట్లు అక్కడ పెట్టి పెట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి వైజాగ్లో I T, electronics and chip manufacturing అని కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్గా Vizag will have a fantastic story. And example చెప్తాను మీకు. మిలీనియం టవర్ కట్టి ఫేజ్ టూ లోకేష్ గారు ఉన్నప్పుడు అయింది. కాపులుప్పాడ IT layout కూడా లోకేష్ గారే ఫండ్స్ రిలీజ్ చేసి కంప్లీట్ చేశారు లాస్ట్ టైం. అదాని డేటా సెంటర్ కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇనాగ్రేట్ చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో మూడిట్లో కూడా ఇంచు ప్రోగ్రెస్ జరగల. అంటే ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ అసెట్ కంప్లీట్గా డెడ్గా వదిలేశారు అన్ని అన్ని యాంగిల్స్లో. సో అండ్ రెండు IT concept cities కడుతున్నారు, మీకు గుర్తుంది, భోగాపురంలో ఒకటి, రిషికొండలో ఒకటి IT concept. ఇప్పుడు నేను ఏమనేదంటే మనం కొత్తగా సజెషన్స్ ఏమి ఇవ్వక్కర్లేదండి. ఉన్న మిలీనియం టవర్ని మూడు లక్షల యాభై వేలు చదరపడుగులు ఖాళీగా ఉంది. ప- ఇండియాలో ఉన్న టాప్ టెన్ IT companies పిలిచి ఒక్కొక్కరికి పాతిక వేలు ఎస్ఎఫ్టీ ఇచ్చేసి ఉన్న ఎగ్జిస్టింగ్ కంపెనీ ఒక లక్ష ఎస్ఎఫ్టీ వాడుకున్న పది కంపెనీలు టాప్ టెన్ కంపెనీస్ పిలిస్తే ఈజీగా five hundred thousand employees each company will provide అండి. అలాగే స్టార్ట్అప్ విలేజ్లో కూడా ఎంటీ స్పేస్ అన్ని ఫిల్ చేసి, అలాగే హిల్ త్రీలో ఇరవై ఐదు ఎకరాలు ఐబీఎం ఎదురుగుండా ఖాళీగా ఉంది, అక్కడ ఒక IT developer పెద్దోడిని పిలిచి సింగపూర్ ఎస్ఎన్డాస్ లాంటి వాళ్ళని ఒక పెద్ద IT park develop చేసి అదాని వాళ్ళని రిక్వెస్ట్ చేసి డేటా సెంటర్ ఇమీడియట్గా ఆపరేషన్లో తీసుకురామని, ఇమీడియట్గా next month itself the data center should be construction should start and you know data center should be operational within one year అండి. ఈ స్టెప్స్ లోకేష్ గారు తీసుకుని, అలాగే కాపులపాడులో ఇచ్చిన IT layout ఇమీడియట్గా అలాట్మెంట్స్ చేసేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్మిషన్స్ కొత్తగా మేము ఏం ప్రతిపాదిస్తున్నాం అంటే ఒరిస్సాలో ప్రభుత్వాలు, గుజరాత్లో అంటే they're giving twenty percent thirty percent capital subsidy ఇస్తున్నారండి ఒక ప్రాజెక్ట్. అంటే వాళ్ళే ప్రాజెక్ట్ కాస్ట్లో twenty thirty percent interest subsidy plus renewable energy. అంటే ఒరిస్సా ఉందనుకో టూరిజం ప్రాజెక్ట్స్ కానీ IT projects కానీ మనం బిల్డింగ్కి ఎంత ఎనర్జీ కావాలో అంత ఎనర్జీకి వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తున్నాడు, బిల్డింగ్ మీద థర్టీ పర్సెంట్ ఇచ్చి. సో ఇటువంటి సబ్సిడీస్ మనం ఇచ్చే పరిస్థితులు లేవు కాబట్టి zero cost entry into Andhra Pradesh అంటే registration charges, municipal approval charges లేకుండా ల్యాండ్ స్టాంప్ వేసేసి స్టార్ట్ బిజినెస్ ఇమీడియట్లీ.
It zero cost entry. Welcome to Andhra Pradesh, zero cost. మీరు రాగానే ప్లాన్ అప్రూవల్ స్టాంప్ ఇచ్చేస్తాం.
సార్, మీరు అడిగిన ప్రతిపాదన బాగుంది. కానీ ఇప్పుడు అదే కనుక నారా లోకేష్ నేతృత్వంలో జరిగినట్లయితే గడిచిన ఐదేళ్ల కాలంలో కొన్ని లక్షల ఎస్ఎఫ్టీ అనేది ఋషికొండ IT పార్క్లోనే ఖాళీగా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇవాళ జీరో ఎంట్రీ అనేది ప్రవేశపెడితే ఇప్పుడు మీకు మేలు చేశారు, ఇంకొకరికి లబ్ధి చేకూర్చారు అనేటువంటి అపవాదులు కూడా ఎక్కువగా వారి మీద మోపే అవకాశం ఉంటుంది. దాని మీద ఏం చెప్తారు?
లేదు లేదు, అపవాదాలు మోపోతే ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ నుంచి కలిగి పెట్టుకున్నారు. ఇలా పెట్టుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ మన గవర్నమెంట్ డబ్బులు ఇమ్మంటలా. See, we're not asking the government to pay money. ఎవరు రాకపోతే నీకు రూపాయి రాదు కదా. ఒక టూ త్రీ ఇయర్స్కి పెట్టమంటున్నాం, పర్మనెంట్గా పెట్టమంటలా. Initially for first three years of the government, welcome any entrepreneur with zero cost entry. నువ్వు don't charge them for three years that. So otherwise why should anybody come to Andhra Pradesh? ఎందుకు రావాలి వైజాగ్ ఆంధ్రప్రదేశ్ అని దేని ఎందుకు రావాలి ఇక్కడ? మీరు హెరాస్మెంట్ చేస్తాక, లేకపోతే మీరు అందరూ ఈయన రాగానే మీకు రిజిస్ట్రేషన్ ఛార్జ్కి ఒక ఎయిట్ పర్సెంట్, ల్యాండ్ కన్వర్షన్కి ఒక ఫైవ్ పర్సెంట్, మున్సిపల్ అప్రూవల్కి ఫిఫ్టీన్ పర్సెంట్, తర్వాత బ్యాక్ ఎండ్లో అలా లంచాలు ఇచ్చుకుంటాం, తర్వాత పవర్ డిపాజిట్ అని ఇవన్నీ పెట్టుకుని ఈ ఏ రీయింబర్స్మెంట్ రావు, ఇన్సెంటివ్ ఎలాగ ఫైవ్ ఇయర్స్ నుంచి రూపాయి ఇవ్వలేదు, ఇక్కడికి ఎందుకు వచ్చేయాలి? Uttar Pradesh is offering beautiful incentives, Gujarat is offering fantastic incentives, Orissa మన పక్కన is giving thirty percent capital subsidy, five percent interest subvention, fifty percent off on renewable energy for own consumption. ఇటు మరి మీరు ఇవన్నీ మీరు ఇవ్వగలిగే పరిస్థితులు లేరు కదా. ఇవాళ Andhra Pradesh is in bad situation financially. So మనం ఇస్తామని మభ్యపెట్టి చేసే కంట ఎంట్రీయే జీరో కాస్ట్, మీకు ఏం హెల్ప్ కావాలితే హెల్ప్ చేస్తాం అని ఇలాంటి ప్రోయాక్టివ్గా కొంచెం స్టెప్స్ తీసుకుంటే మీడియా అందరూ కూడా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసి ఆంధ్రప్రదేశ్ నీ ఓడి పెట్టుబడిదారు ఎందుకు రావాలి, మనం డబ్బులు ఇవ్వద్దు, అట్లీస్ట్ అతని దగ్గర లాక్కోకుండా మూడు సంవత్సరాలు వదిలేస్తే అతను ఎస్టాబ్లిష్ అవుతాడు. అతని ద్వారా మనకి జిఎస్టీ ఇన్కమ్ పెట్రోల్ ద్వారా, డీజిల్ ద్వారా, కరెంట్ ద్వారా, వేరే సోర్సెస్ దాకా మన state government will get lot of revenue and people coming to Andhra Pradesh. ఇలాగా you can develop Andhra Pradesh and develop this area.
రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేసే వనరులు అనేవి ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాంటివి. గత కాలంలో నారా లోకేష్ నేతృత్వంలో ఈ నిర్మాణాలు ఏర్పడ్డాయి కాబట్టి వాటిని నిరుపయోగంగా మిగిల్చుతామనే ధోరణి గత ప్రభుత్వం ప్రదర్శించింది. కానీ ప్రస్తుత ప్రభుత్వమైన ఒక విస్తృతమైన ఆలోచనలతో ముఖ్యంగా విశాఖ నగరాన్ని IT అభివృద్ధికి ఒక కేంద్రంగా మలచాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా ఈ వెనక ఉన్నటువంటి మిలీనియం టవర్స్ని చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ను యూటిలైజ్ చేసుకుంటేనే సుమారు పదిహేను వేల మంది వరకు యువతకు, నిరుద్యోగ యువతకు IT రంగంలో అవకాశాలు కల్పించడానికి ఆస్కారం కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా హిల్ టూ అండ్ త్రీలో చూసినట్లయితే పది లక్షల ఎస్ఎఫ్టీ వరకు కూడా అక్కడ స్పేస్ అనేది అందుబాటులో ఉంది. వాటిని సైతం సమర్థవంతంగా వినియోగించుకున్నట్లయితే కొన్ని వేల సంఖ్యలో ఉద్యోగాల కల్పన అనేది ప్రస్తుత ప్రభుత్వం చేయడానికి స్పష్టమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ తరహా వనరులన్నింటినీ నారా లోకేష్ IT మంత్రిగా సద్వినియోగం చేసుకుని నవ్యాంధ్ర అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారని ప్రజలంతా ఆశిస్తున్నారు.